రాబోవు ఎన్నికల్లో అందరికీ మంచి చేసే ప్రజాప్రభుత్వం రానుందని ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఆదరించాలని టీడీపీ నాయకులు కోరారు. నెల్లూరు జిల్లా టీపీ గూడూరు మండలం వరిగొండ పంచాయతీలో టీడీపీ నేతలు సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డి, కోడూరు శ్రీనివాసులరెడ్డి, జిల్లా గౌడ సంఘం నేత కుడుముల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ ఇంటింటా కరపత్రాలు పంచారు. సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా సోమిరెడ్డిని, ఎంపీగా వరప్రసాదరావులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు ఏపూరి కృష్ణ, శ్రీనివాసులు గౌడ్, శ్రీనివాసరెడ్డి, రమణయ్య, అన్నం రామచంద్రయ్య గౌడ్, ఎల్లసిరి శ్రీహరి, వెంకటేశ్వర్లు, శేఖర్, శ్రీనివాసులు గౌడ్, ప్రసాదులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.